హాయ్ అండి, ఇది వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్. దీన్ని కాసు వర్క్ అంటారు. కాసు ప్లస్ బీడ్స్ తో చేసిన మగ్గం వర్క్ అండి. దీన్ని వచ్చేసి మేము బాహుబలి హ్యాండ్స్ బాహుబలి హ్యాండ్స్తో పెట్టి స్టిచ్చింగ్ చేయించాము. దీనికి హ్యాండ్స్ దగ్గర ఇలా డబల్ లేయర్లో కాసు వర్క్ యాడ్ చేయించాను. చాలా బాగుందండి. ఈ బ్లౌజ్ వచ్చేసి ట్రెడిషనల్గా పూజలకి, దేవాలయాలకి వెళ్ళేటప్పుడు అలా చాలా అందంగా ఉంటుందండి. సత్యనారాయణ పూజలకు కూడా వాడచ్చు. చాలా ట్రెడిషనల్గా లుక్ బాగుంటుంది. దీనికి వచ్చేసి టాజల్స్ పట్టించాను. చాలా బాగున్నాయి. ఇలా ఎంతో అందంగా ఉన్నాయండి. ఈ స్టైల్లో చేయించాను. చూడండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ లుక్ అండి. ఫ్రంట్లో వన్ సైడు ఇలా ప్రిన్స్ కట్ చేస్తాం కదా, ప్రిన్స్ కట్లో బోర్డర్ ఇక్కడ ఇచ్చాను. ఇలా ఇచ్చేసరికి లుక్ బాగుందండి. చిన్నపిల్లలకి జాకెట్ వేసుకోవడం కొంచెం కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళకి ఇలా యాడ్ చేస్తే వాళ్ళు ఎబ్బెట్టుగా ఫీల్ అవ్వకుండా ఉంటారు. ప్రిన్స్ కట్టే చాలా బాగుంటుంది నీట్గా. ఇది ఇంకా బాగుందండి, కంఫర్ట్గా ఉంది తను వేసుకోవడానికి. ఇది ఫ్రంట్ మెడ అండి, ఫ్రంట్ కాస్ వర్క్. దీన్ని వచ్చేసి నేను ఏ కలర్ శారీ మీద తీసుకున్నానో అది కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి వింటేజ్ స్టైల్లో తీసుకున్నామండి. ఈ చెక్స్ వచ్చేసి వింటేజ్ స్టైల్ అంటున్నారు కదా ఇప్పుడు కొత్తగా. ఇది వచ్చేసి ఇటుక రంగు పొడి అండి. మీకు ఈ కలర్ కొంచెం లైట్ డల్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి బోర్డర్ ఇలా వచ్చింది శారీకి, బిగ్ బోర్డర్లో. పైన వచ్చేసి చిన్న బోర్డర్ ఇచ్చాడు, కింద పెద్ద బోర్డర్ ఇచ్చారు. ఓవరాల్గా శారీ ప్లస్ బ్లౌజ్ ఇలా ఉందండి. కట్టుకుంటే చాలా అందంగా ఉందండి ఈ కలర్ వచ్చేసి. బాహుబలి బుట్ట సూపర్గా ఉందండి.
ఈ అంచు చూసారా, చాలా డీటెయిలింగ్గా ఉంది. పెళ్ళికి సంబంధించి పెళ్లి కూతురు పల్లకీలో వెళ్తుంది. ముందు వెనుక ఐరావతాలు, ఐరావతం మీద పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు. దానికి తగ్గట్టుగానే మన కాసులతో బాహుబలి బ్లౌజ్ చాలా నీట్గా ఉందండి. మీరైనా ట్రై చేయొచ్చు. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే నాకు మెసేజ్ చేయండి. బాయ్ అండి.